బిఎస్పీ ఆధ్వర్యంలో ఘనంగా సావిత్రి భాయి ఫూలే 193వ జయంతి. బహుజన సమాజ్ పార్టీ హిందూపురం నియోజకవర్గం శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఆబాద్పేటలోని బిఎస్పీ కార్యాలయంలో సావిత్రి భాయి ఫూలే 193వ జయంతి సందర్భంగా జరిగిన సభకు హిందూపూర్ నియోజకవర్గం శాఖ అధ్యక్షులు ఎన్ నాజీం బాషా అధ్యక్షతన జరిగిన జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా బిఎస్పీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు శ్రీరాములు పాల్గొని మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా సావిత్రిబాయి పూలే సమాజంలోనే అట్టడుగు వర్గాలకు విద్య ద్వారా మాత్రమే చైతన్యవంతం కాగలరని భావించి అనేక అవమానాలకు, ఇబ్బందులకు గురై భారత దేశంలో మొట్టమొదటి వయోజన విద్యా కేంద్రాలను ప్రారంభించిన పుణ్య దంపతులు జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఎంఈఓ బీఎస్పీ సీనియర్ నాయకులు పెన్నయ్య మాట్లాడుతూ సమాజంలో విద్య ద్వారా మాత్రమే ఏమైనా సాధించగలరని, విద్యకు ప్రతి ఒక్కరూ ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. బీఎస్పీ నాయకులు న్యాయవాది సత్యానంద్ మూర్తి మాట్లాడుతూ సమాజంలో ఉన్న అట్టడుగు వెనుకబడిన వర్గాలు అందరూ పెద్ద చదువులు చదివి అన్ని రంగాల్లో రాణించాలని, విద్యతో పాటు రాజ్యాధికారం సాధించి బహుజనులకు ఉన్న సమస్యలను పరిష్కరించగలిగిన వారవుతారు అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూపూర్ నియోజకవర్గం ఉపాధ్యక్షులు సుబ్బధాయప్ప, ప్రధాన కార్యదర్శి సడ్లపల్లి నారాయణప్ప, కోశాధికారి ఎంఎల్ నారాయణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి జంపుల నాగరాజు స్వామి, పట్టణ కమిటీ అధ్యక్షులు దాసరి ఈశ్వరయ్య, ఉపాధ్యక్షుడు మౌలాలి, కార్యదర్శులు చంద్రశేఖర్, చిరంజీవి, బీఎస్సీ మహిళా నాయకురాలు శంషాద్, గంగాధర్, పార్టీ సీనియర్ నాయకులు కృష్ణప్ప, రవికుమార్, ఫక్రుద్దీన్ సాబ్, గంగాధరప్ప, తిరుమలేష్, ఆటో నాగరాజ్, అంజనప్ప, కొండప్ప, నరసింహమూర్తి, నరసింహప్ప, సుబ్బన్న, పూజారి కిష్టప్ప, రామచంద్రప్ప తదితరులు పాల్గొన్నారు.